Ten o'clock online class start అవుతుందంటే ఒక నిమిషం ముందే ఉండండి. అంతేగాని టెన్ థర్టీకి మీ మొబైల్ ఆన్ చేసుకోవడము, టెన్ థర్టీకి మీరు పాఠాలు వినడం అట్లా కాదు. మనం గదిలో క్లాస్కి లేటుగా వెళ్తామా అండి? వెళ్ళం కదా. తీరా మనం క్లాస్లో టైంకి వెళ్తాం, బెల్ టైంకి వెళ్తాం, ప్రేయర్ టైంకి వెళ్తాం. ఇంకా ఇక్కడ కూడా అంతే, మీకు టైం ప్రకారంగా ఆ టైంకు జాయిన్ కండి, ఆ టైంకు వినండి. పది గంటల కంటే పదిన్నరకు లేదా ఎప్పుడో లాస్ట్లో జాయిన్ కావడము ఇలాంటివి చేయకూడదు. ముందుగానే మీరు సిద్ధంగా ఉండాలి. అంటే ఉదాహరణకు మీరు టెన్ ఓ క్లాక్ అంటే అప్పుడు ఏం పని పెట్టుకోవద్దు, ఆ టైంలో ఊరికి వెళ్ళడానికి ప్రయాణాలు పెట్టుకోవద్దు. మీరు క్లాస్కి వస్తుంటే అన్నీ మానేసి ఎలా క్లాస్కి వస్తారో పద్ధతిగా సేమ్ ఇక్కడ కూడా అంతే. ఆన్లైన్ క్లాస్ వింటున్నామంటే ఆ ఆ టైంకి ఇంక ఇతరత్రా పనులు పెట్టుకోవద్దు, ఆ టైంకు ప్రయాణాలు ఉండకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే మీకు దాని మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, వాటిని బాగా అర్థం చేసుకోగలుగుతారు. అందుకే ఇవన్నీ ఇచ్చాం చూడండి. Do not drink and eat during the class. ఇంతకుముందు చెప్పినట్టుగా ఒకరు తింటుంటారు, ఒకరు వాటర్ తాగుతుంటారు. సో రకరకాలు అండి, అసలు చెప్పడానికి చెప్ చెప్పాలంటే ఒక్కొక్కసారి ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. ఇవన్నీ చేస్తూ క్లాస్ వింటుంటారు. ఇదైనా క్లాస్, ఆన్లైన్ క్లాస్ అనేది ఫ్రెండ్తో మాట్లాడే ఫోన్ సంభాషణ, మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి. మీరు ఒక ప్రొఫెషనల్గా, ఒక పద్ధతిగా, ఒక ఒక విద్యార్థిగా, ఒక స్టూడెంట్గా వినాలి. మనకెదురుగా టీచర్ ఉన్నాడు అని భయపడుతూ వినాలి. అప్పుడు మాత్రమే మీకు ఆ ఫలితం దక్కుతుంది.